పోసానికి 14 రోజుల రిమాండ్ విధించిన న్యాయమూర్తి. గుంటూరు సినీ నటుడు, వైకాపా నేత పోసాని కృష్ణమురళిని పోలీసులు గుంటూరులోని జడ్జి ఎదుట హాజరుపరిచారు. ఈ క్రమంలో పోసాని బోరున విలపించారు. తన ఆరోగ్యం బాగాలేదని, రెండుసార్లు ఆపరేషన్ చేసి స్టంట్లు వేశారని కంటతడి పెట్టాడు. బెయిల్ రాకుంటే ఆత్మహత్యే శరణ్యమని జడ్జి ఎదుట వాపోయాడు. ఇరువైపుల వాదనలు విన్న న్యాయమూర్తి పోసానికి 14 రోజుల రిమాండ్ విధిస్తూ ఆదేశాలు జారీ చేశారు. దీంతో పోసానిని గుంటూరు జిల్లా జైలుకు తరలించారు. సీఐడీ దాఖలు చేసిన పీటీ వారెంట్ను కొట్టివేయాలని పోసాని దాఖలు చేసిన లంచ్ మోషన్ పిటిషన్ను హైకోర్టు కొట్టివేసింది. మరోవైపు కర్నూలు జిల్లా ఆదోనిలో నమోదైన కేసులో పోసానికి మంగళవారం మొదటి అదనపు junior civil judge court bail మంజూరు చేసింది. ఈ క్రమంలో పీటీ వారెంట్పై గుంటూరుకు తీసుకొచ్చిన అధికారులు సీఐడీ కోర్టులో హాజరుపరిచారు. పోసానికి 14 రోజుల రిమాండ్ విధించిన న్యాయమూర్తి. గుంటూరు సినీ నటుడు, వైకాపా నేత పోసాని కృష్ణమురళిని పోలీసులు గుంటూరులోని జడ్జి ఎదుట హాజరుపరిచారు. ఈ క్రమంలో పోసాని బోరున విలపించారు. తన ఆరోగ్యం బాగాలేదని, రెండుసార్లు ఆపరేషన్ చేసి స్టంట్లు వేశారని కంటతడి పెట్టాడు. బెయిల్ రాకుంటే ఆత్మహత్యే శరణ్యమని జడ్జి ఎదుట వాపోయాడు. ఇరువైపుల వాదనలు విన్న న్యాయమూర్తి పోసానికి 14 రోజుల రిమాండ్ విధిస్తూ ఆదేశాలు జారీ చేశారు. దీంతో పోసానిని గుంటూరు జిల్లా జైలుకు తరలించారు. సీఐడీ దాఖలు చేసిన పీటీ వారెంట్ను కొట్టివేయాలని పోసాని దాఖలు చేసిన లంచ్ మోషన్ పిటిషన్ను హైకోర్టు కొట్టివేసింది. మరోవైపు కర్నూలు జిల్లా ఆదోనిలో నమోదైన కేసులో పోసానికి మంగళవారం మొదటి అదనపు junior civil judge court bail మంజూరు చేసింది. ఈ క్రమంలో పీటీ వారెంట్పై గుంటూరుకు తీసుకొచ్చిన అధికారులు సీఐడీ కోర్టులో హాజరుపరిచారు. తన ఆరోగ్యం బాగాలేదని, రెండుసార్లు ఆపరేషన్ చేసి స్టంట్లు వేశారని కంటతడి పెట్టాడు. బెయిల్ రాకుంటే ఆత్మహత్యే శరణ్యమని జడ్జి ఎదుట వాపోయాడు.